Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరిగిన మూడో టీ ట్వంటీలో మన suryakumar yadav అరుదైన రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ప్రపంచ చరిత్రలోనే తొలి క్రికెటర్గా అయితే ఈ రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీలంకతోని మన టీమిండియా వచ్చేసరికి మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడుతుంది. మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో టీమిండియా మూడు సున్నాతోనే టీ ట్వంటీ సిరీస్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. క్లీన్ స్వీప్ అయితే చేయడం జరిగింది. చివరిదైన మూడో టీ ట్వంటీ ఈరోజు బ్రహ్మాండంగా జరిగిందని చెప్పుకోవచ్చు. చివరి ఓవర్ వరకు ఉత్కంఠంగా సాగి చివరి ఓవర్లో మ్యాచ్ మాత్రమైతే టైగా నిలవడం జరిగింది. అదేవిధంగా సూపర్ ఓవర్కి అయితే దారి తీయడం జరిగింది. ఈ సూపర్ ఓవర్లో వాషింగ్టన్ సుందర్ అద్భుతమైన బౌలింగ్తోనే కేవలం రెండు పరుగులు మాత్రమే చేయడం జరిగింది శ్రీలంక. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన మన టీమిండియా suryakumar yadav మొదటి బాల్కే ఫోర్ కొట్టి టీమిండియా విశ్వ విజేతగా అయితే నిలవడం జరిపింది. ఈ విజయంతో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ రెండు మూడు సున్నాతో కైవసం చేసుకోవడం జరిగింది. అయితే ఇదే మ్యాచ్లో వచ్చేసరికి మన కెప్టెన్ suryakumar yadav మాత్రమైతే ఒక అరుదైన రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే ఏ కెప్టెన్ చేయని suryakumar yadav నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు టీ ట్వంటీలో కానీ ఓడిఐలో కానీ చివరి ఓవరు కెప్టెన్ పొజిషన్లో ఉండి చివరి ఓవరు బౌలింగ్ చేసింది ఏ కెప్టెన్ ఇవ్వలేదు వేయలేదు, సూర్యకుమార్ మాత్రమే వేయడం జరిగింది. అది కూడా చాలా ఉత్కంఠ భరితంగా సాగుతున్న మ్యాచ్లో చివరి ఓవర్ బౌలింగ్ చేసి మ్యాచ్ని టై చేయడంలో కీ రోల్ పోషించిన suryakumar yadav ఈ రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగిందని చెప్పుకోవచ్చు. తొలిసారిగా బౌలింగ్ చేస వేయడం జరిగింది సూర్యకుమార్ యాదవ్, అది కూడా లాస్ట్ ఓవర్ కూడా ఆరు బంతులు ఆరు పరుగులు చేస్తున్న టైంలో లాస్ట్ ఓవర్ బౌలింగ్ చేసిన suryakumar yadav కేవలం ఐదు రన్స్ ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడంతో పాటు మ్యాచ్ని టై చేయడం జరిగింది. ఇదే suryakumar yadav గారు క్రియేట్ చేసిన చరిత్ర అని చెప్పుకోవచ్చు. క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు ఎవ్వరు చేయని ఎవ్వరు చేయని పనిని మాత్రమైతే suryakumar yadav చేయడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి పార్ట్ టైం బౌలర్తోనే టీమిండియా గెలిచిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా part time bowler Rinku Singh, Riyan Parag, Suryakumar యాదవ్లతోనే match అయితే గెలవడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిదో ఓవర్ వేసిన వేసిన రింకు సింగ్ కేవలం మూడు పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. రింకు సింగ్ అదేవిధంగా సూర్యకుమార్ పంతొమ్మిదో ఓవర్ ఇరవై ఓవర్ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో మ్యాచ్లో గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ఈ మ్యాచ్లో రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ఎస్పెషల్గా సూర్యకుమార్ గారు suryakumar yadav చేసిన పనిని మాత్రమైతే ఇప్పుడు ప్రజెంట్ క్రికెట్ విషయంలో అయితే మెచ్చుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.